Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది సోరియాసిస్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. శరీరంపై ఎక్కడో ఒక చోట పొలుసులు బారి దురదతో మొదలైన సొ సోరియాసిస్ మెల్లిమెల్లిగా శరీరమంతా వ్యాపిస్తుంది. ముఖ్యంగా తలలో పొలుసులుగా బయటకు వెళ్తూ జుట్టు మొత్తం రాలిపోయేలా చేస్తుంది. విపరీతమైన దురదతో మొదలయ్యే సోరియాసిస్ తర్వాత విపరీతమైన మంటకి గురిచేస్తుంది. ఈ సోరియాసిస్ని తగ్గించుకోవడానికి చాలామంది అనేక ఇంగ్లీష్ మందుల్ని వాడి ఎటువంటి ఫలితం లేకపోవడంతో విసిగిపోయి ఉంటారు. మరి న్యాచురల్గా ఈ సోరియాసిస్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. సోరియాసిస్ పూర్తిగా తగ్గిపోవాలి అంటే ఇలా చేయండి. గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కానుగ చెట్టు అంటే తెలిసే ఉంటుంది. కానుగ ప్రకృతి మనకిచ్చిన ఒక కానుక అని చెప్పవచ్చు. ఆయుర్వేదంలో కానుగకు మంచి స్థానం ఉంది. అయితే ఇప్పుడు మనకు కావాల్సినవి కానుగ చెట్టు యొక్క కాయలు. ఈ కాయల్ని తీసుకొచ్చి బాగా ఎండిన తర్వాత వాటిని పగలగొడితే లోపల విత్తనాలు ఉంటాయి. బాదం పలుకుని అంటే బాదం పప్పుని పగలగొడితే ఏ విధంగా ఉంటుందో అదే మాదిరిగా కానుగలో కూడా అటువంటి గింజ వెళ్తుంది. ఇప్పుడు ఆ గింజని కొన్ని తీసుకుని వాటిని బాగా దంచి పొడిలాగా చేసుకోవాలి. ఆ పొడిలో కొద్దిగా నీరును కలిపి లేపనంలాగా చేసుకొని ఈ లేపనాన్ని ఎక్కడైతే సోరియాసిస్ ఉందో ఆ ప్రాంతంలో అప్లై చేయాలి. ఇలా చేస్తే సోరియాసిస్ పూర్తిగా తగ్గిపోతుంది. లేదా మరొక అద్భుతమైన చిట్కాని తెలుసుకుందాం. దీనికి కావాల్సింది వేప చెట్టు యొక్క బెరడు మరియు చండ్ర చెట్టు యొక్క బెరడు. ఈ చండ్ర అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఈ చండ్రనే గ్రామాలలో సండ్ర అంటారు. ఈ సండ్ర చెట్లు అడవిలో దొరుకుతాయి. ఈ అడవిలో ఉండే ఈ సండ్ర చెట్టు అన్ని చెట్ల కంటే చాలా గట్టిగా మరియు మందంగా ఉంటుంది. లోపల ఈ సండ్ర యొక్క కాండం ఎర్రగా ఉంటుంది. ఈ కాండాన్ని మరియు వేప కాండాన్ని తీసుకొచ్చి రాత్రంతా బాగా నానబెట్టాలి. ఆ నానబెట్టిన తర్వాత ఆ నీటిలోనే ఉంచి బాగా మరిగించాలి. ఆ నీరు పావు లీటర్ వరకు మిగిలిన తర్వాత ఆ నీరుని చల్లార్చుకుని అందులో కొద్దిగా పటిక బెల్లం వేసి తాగుతున్నట్లయితే రక్తం ఎంతో శుభ్రపడి ఒక ఏడు రోజుల్లోనే సోరియాసిస్ పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.